నారద మహర్షి జన్మ రహస్యం గురించి, అది పురాణాలలో ఎలా వర్ణించబడిందో వివరంగా కథ రూపంలో వివరిస్తాను. నారద మహర్షి జన్మ రహస్యం భగవద్భక్తికి నిదర్శనం. నారద మహర్షి హిందూ పురాణాలలో ఒక అద్భుతమైన, విలక్షణమైన పాత్ర. ఆయన త్రిలోక సంచారి, దేవృషి, భగవద్భక్తుడు, కలహ భోజనుడు, వేదవేదాంగ పారంగతుడు, మహాయోగి, సంగీత విద్వాంసుడు. ఆయన సృష్టికర్త బ్రహ్మదేవుని మానసపుత్రుడని, విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రుడని పురాణాలు చెబుతాయి. నారదుని జన్మ రహస్యం శ్రీమద్ భాగవతం, భాగవత పురాణం లో, ముఖ్యంగా ప్రథమ స్కంధంలో వివరంగా వర్ణించబడింది. పూర్వజన్మ వృత్తాంతం, దాసిపుత్రుడి నుండి మహర్షిగా. నారద మహర్షి తన పూర్వజన్మ వృత్తాంతాన్ని స్వయంగా వ్యాస మహర్షికి వివరించినట్లు భాగవతంలో ఉంది. అదే ఆయన జన్మ రహస్యం. అదొకప్పుడు, గత కల్పంలో, బ్రహ్మదేవుని ఒక దినం, ఒకానొక ప్రళయ కాలంలో, ఒకానొక కులంలో తాను ఒక దాసి పుత్రునిగా జన్మించానని నారదుడు చెప్పాడు. ఆ జన్మలో ఆయన పేరు తెలియదు, కానీ తల్లి ఒక సాధువుల సేవకురాలిగా ఉండేది. ఋషుల సేవ, భగవద్భక్తి బీజం. వర్షాకాలంలో ఆశ్రమానికి కొంతమంది యోగనిష్ఠులైన, వేదజ్ఞులైన ఋషులు, చతుర్మాస్య దీక్షలో ఉన్నవారు, విడిదికి వచ్చారు. నారదుని తల్లి ఆ ఋషులకు సేవలు చేసేది. చిన్న బాలుడైన నారదుడు కూడా తల్లితో కలిసి వారికి సేవలు చేయడానికి అనుమతి పొందాడు. బాలుడైన నారదుడు ఎంతో శ్రద్ధగా, వినయంగా, అహంకారం లేకుండా ఋషులకు సేవలు చేసేవాడు. వారి పక్కన కూర్చుని వారు మాట్లాడుకునే ధర్మ విశేషాలను, భగవంతుని లీలలను శ్రద్ధగా వినేవాడు. ఋషులు భుజించిన తర్వాత మిగిలిన ప్రసాదాన్ని మాత్రమే తినేవాడు. ఇలా ఋషుల సాంగత్యం వల్ల, వారి ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల అతనిలోని పాప కల్మషాలు తొలగిపోయాయి. భగవత్కథా శ్రవణం, భక్తి పెంపొందించుకోవడం. ఋషులు ప్రతిరోజూ భగవంతుని దివ్యలీలలను, భగవంతుని మహిమలను, ఆయన అద్భుత గుణగణాలను గురించి చర్చించేవారు. ఈ కథలను వినడం వల్ల బాలుడైన నారదుడికి భగవంతుని పట్ల అపారమైన ప్రేమ, ఆసక్తి, భక్తి కలగడం ప్రారంభించాయి. ఆ ఋషులు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన భగవంతుని గురించే తలచుకుంటూ, నిరంతరం ఆయన నామాన్ని స్మరిస్తూ గడిపేవారు. విరక్తి, తల్లి మరణం, ఏకాంత ప్రయాణం. కొద్దికాలం తర్వాత నారదుని తల్లి పాముకాటుకు గురై మరణించింది. ఈ సంఘటన నారదుడికి ప్రపంచం పట్ల ఉన్న చివరి ఆశను కూడా దూరం చేసింది. ఆయన తన జీవితంలో భగవత్ప్రాప్తి తప్ప మరేదీ అవసరం లేదని నిశ్చయించుకున్నాడు. ఆయన ఇల్లు విడిచిపెట్టి ఉత్తర దిక్కుగా అడవులు, పర్వతాలు, నదులు దాటుకుంటూ ప్రయాణించడం ప్రారంభించాడు.
ఎక్కడో ఒక నిర్జన ప్రదేశంలో కూర్చుని ఋషులు ఉపదేశించిన విధంగా భగవంతుని గురించి ధ్యానించడం మొదలుపెట్టాడు. భగవద్దర్శనం, దివ్యజ్ఞానం. ఎంతో కాలం ధ్యానం చేసిన తర్వాత ఒకరోజు ఆయన హృదయంలో తేజస్సు కనిపించింది. ఆ తేజస్సులో శ్రీమహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. అయితే ఆ దర్శనం కేవలం ఒక క్షణం మాత్రమే ఉంది. భగవంతుని దర్శనం లభించిన వెంటనే ఆ రూపం అంతర్ధానమైంది. నారదుడు మళ్లీ ధ్యానం చేసి భగవంతుడిని చూడాలనుకున్నాడు, కాని అది సాధ్యం కాలేదు. అప్పుడు ఆకాశవాణి వినిపించింది, ఓ పుత్రా, ఈ జన్మలో నీవు నన్ను మళ్లీ దర్శించలేవు. ఈ జన్మ నీ చివరి జన్మ. నీకు ముక్తిని ప్రసాదించడానికి, నువ్వు నా సేవలో నిరంతరం ఉండేలా చేయడానికి నేను ఒకసారి నీకు దర్శనం ఇచ్చాను. ఈ జన్మ తర్వాత నీవు వరుణ్ణిగా, బ్రహ్మదేవుని పుత్రునిగా జన్మిస్తావు. మహాప్రళయం, బ్రహ్మదేవుని మానసపుత్రుడిగా జన్మ. కాలక్రమేణా మహాప్రళయం వచ్చింది. ఆ ప్రళయంలో బ్రహ్మదేవుడు తన పూర్వస్థితిని విడిచిపెట్టి సృష్టిని తిరిగి ప్రారంభించడానికి సిద్ధమయ్యాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుని సంకల్పం నుండి, అతని మనస్సు నుండి నారదుడు బ్రహ్మ మానసపుత్రునిగా జన్మించాడు. ఈ విధంగా నారదుడు తన పూర్వజన్మలో చేసిన భగవత్ సేవ, భగవత్కథా శ్రవణం, నిరంతర ధ్యానం వల్ల కలిగిన పుణ్యం కారణంగా ఈ జన్మలో బ్రహ్మదేవుని మానసపుత్రునిగా, త్రిలోక సంచారిగా, భగవద్భక్తునిగా అవతరించాడు. నారదుని పాత్ర, ప్రత్యేకతలు. కలహ భోజనుడు నారదుడు లోక కళ్యాణం కోసం, భగవంతుని లీలలను ప్రదర్శించడం కోసం కొన్నిసార్లు కలహాలను సృష్టించినట్లు కనిపిస్తాడు. అయితే ఆ కలహాల వెనుక ఒక గొప్ప ఉద్దేశ్యం, లోకానికి మేలు చేసే సంకల్పం ఉంటాయి. త్రిలోక సంచారి, ఆయన వీణను చేతబూని నారాయణ నారాయణ అంటూ అన్ని లోకాలలో స్వేచ్ఛగా సంచరిస్తాడు. భగవద్భక్తికి ప్రతీక, భగవద్భక్తికి అత్యున్నత ఉదాహరణ నారదుడు. ఆయన నారద భక్తి సూత్రాలను రచించి భక్తి మార్గానికి విశేష ప్రాధాన్యతనిచ్చాడు. సమాచార ప్రదాత, దేవతలు, రాక్షసులు, మానవులు, ఋషులు అందరికీ సమాచారం చేరవేసే దూతగా, జ్ఞానాన్ని పంచే వ్యక్తిగా ఆయన పురాణాలలో కనిపిస్తాడు. నారదుని జన్మ వృత్తాంతం, భక్తితో, శ్రద్ధతో చేసిన సేవ, భగవంతునిపై అచంచలమైన విశ్వాసం మనిషిని ఎంత ఉన్నత స్థితికి తీసుకువెళతాయో తెలియజేస్తుంది. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం.